సిరికొండ మండలంలో పోలీసులు గంజాయి సరఫరా చేస్తున్న వారిని పట్టుకున్నారు. సీఐ మల్లేష్ తెలిపిన వివరాల ప్రకారం సిరికొండ ఎస్ఐ ఎల్రామ్ తన సిబ్బందితో కలిసి వాల్కోట్ చౌరస్తా దగ్గరలో వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా ముగ్గురు వ్యక్తుల నుండి గంజాయి దొరికిందన్నారు. వారిని విచారించిన పోలీసులు మొత్తం మూడు వందల పది గ్రాముల గంజాయిని సీజ్ చేశామన్నారు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తామని తెలిపారు.
సాయంత్రం సిరికొండ ఎస్ఐ ఎల్ రాము మరియు తన సిబ్బందితో గిర్ని చౌరస్తా దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులు Honda Shine motorcycle number T S sixteen F G three zero four zero అనే వాహనంపై రాగా వాళ్ళను తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర ఇరవై గ్రాముల ప్యాకెట్లు కలిగిన మూడు ప్యాకెట్లు మొత్తం అరవై గ్రాముల గంజాయి దొరికింది. వాళ్ళను విచారణ చేస్తే మెండోరా గ్రామం భీమ్గల్ మండలానికి చెందిన కనక యశ్వంత్ తండ్రి నర్సయ్య, బోదాసు నరేష్ తండ్రి నర్సయ్య అనే ఇద్దరు వ్యక్తులు వాళ్లకు గంజాయి అమ్మినట్లుగా వాళ్ళు చెప్పగా వాళ్ళ కన్ఫెషన్ ప్రకారము మేము అక్కడికి వెళ్ళి తనిఖీ చేయగా వాళ్ళిద్దరి దగ్గర మరో రెండు వందల యాభై గ్రాముల గంజాయి దొరికింది. మొత్తం మూడు వందల పది గ్రాముల గంజాయిని సీజ్ చేసి ఈ ఇద్దరు వ్యక్తులు మరియు ఒక మైనరు, మొత్తం నలుగురు వ్యక్తులు ఒక మైనరు అబ్బాయి పైన ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ప్రొసీజర్ చేయడం జరిగింది. వీళ్ళ నలుగురు మేజర్లను ఈరోజు కోర్టులో హాజరుపరిచి ఆర్మూర్ కోర్టులో హాజరుపరుస్తాం. విచారణ జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!